హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి dictionary app గురించి చెప్తాను. ఆ app పేరు ఏంటి అంటే you dictionary. Okay, so దీన్ని మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేయొచ్చు అంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇక్కడ you dictionary అని టైప్ చేశారనుకోండి, మీకు ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్తో ఈ app అనేది ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇలాంటి ఒక స్క్రీన్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, మీరు ఇక్కడ నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ బటన్ ప్రెస్ చేసి హోమ్ బటన్ ప్రెస్ చేయండి. ఓకే, సో ఈ app యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది offline లో కూడా పనిచేస్తుంది. ఓకే, అంటే మీరు english ప్యాకేజ్నైనా సరే, telugu ప్యాకేజ్నైనా సరే, తమిళ్, హిందీ ఇటువంటి ఏ ప్యాకేజ్నైనా సరే డౌన్లోడ్ చేసుకుని దీనిలో ఒకసారి పెట్టుకున్నారనుకోండి, మీకు ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా సరే అది english నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంది. ఓకే, మీరు హిందీ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే english నుంచి హిందీలోకి, హిందీ నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంది. ఓకే, సో ఎలా చేస్తుంది అనేది చూద్దాం చూడండి. ఫస్ట్ ఇక్కడ మనం ఏం అడుగుతుంది అంటే click here to download the offline అని అడుగుతుంది కదా. సో అక్కడ మనం ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇది ఎనేబుల్ చేయమంటుంది. తర్వాత వచ్చేసి offline dictionary అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తారు. దీన్ని ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ అన్ని లాంగ్వేజెస్ వస్తాయి. ఒక తెలుగునే కాదు, మీరు english నుంచి అరబిక్లోకి, english నుంచి బంగ్లాలోకి, ఫ్రెంచ్, స్పానిష్ ఇలా చూసుకుంటూ వెళ్తే మీకు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్తో పాటు మన లోకల్ language కన్నడ, తమిళ్ ఇటువంటి language కూడా ఉంటాయి. సో మనకు కావాల్సింది ఏంటంటే telugu కాబట్టి ఇక్కడ telugu చూసారా, four point four six M B ఉంది. దీన్ని మనం ఇక్కడ క్లిక్ చేస్తే ఇది డౌన్లోడ్ అయిపోద్ది. ఇది డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనం దీన్ని offline లో యూజ్ చేయొచ్చు, ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా కూడా. సో చూడండి, చాలా సింపుల్గా డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీరు ఇలా బ్యాక్ వచ్చేయండి. ఓకే, సో బ్యాక్ వచ్చేసిన తర్వాత మీరు ఏ వర్డ్ని కావాలంటే ఆ వర్డ్ని ఈజీగా ట్రాన్స్లేట్ చేయొచ్చు. దానికోసం మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మనం english నుంచి తెలుగులో కాబట్టి ఇక్కడ ఒకసారి క్లిక్ చేసి మనకు కావాల్సింది ఏంటి, telugu కాబట్టి telugu పెట్టుకోవాలి. ఒక మీరు ఒకవేళ మీరు వేరే ప్యాకెట్ డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని ప్రెస్ చేయండి. నేను ఇక్కడ తెలుగుని చూసారా, తెలుగుని టిక్ చేస్తున్నాను. సో ఇది తెలుగులోకి మారిపోద్ది. ఓకే, చూడండి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ కంప్యూటర్ అని టైప్ చేద్దాం. ఓకే, సో నేను ఇక్కడ కంప్యూటర్ అని టైప్ చేసిన వెంటనే చూడండి నాకు దానికి సంబంధించి మీనింగ్ అనేది వచ్చేసింది. ఓకే, సో ఇలా ఈజీగా ఇక్కడ సెర్చ్ చేసి చూపిస్తాను అన్నట్టు మీకు. దీనికోసం మనకు ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. సో చూడండి ఎంత ఈజీగా మనకు ఈ వర్డ్ అనేది సజెషన్ చేసిందో. ఓకే, సో మీరు ఇలా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఒక వెబ్సైట్లో ఉన్న టెక్స్ట్ని english నుంచి తెలుగులోకి, తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేస్తా అనేది కూడా చూద్దాం చూడండి. సో చూడండి, నేను ఇక్కడ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను. ఒక బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏం చేద్దామంటే కంప్యూటర్ అని టైప్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ కంప్యూటర్ అని టైప్ చేసుకున్న తర్వాత నాకు ఇటువంటి ఒక స్క్రీన్ అనేది వచ్చిందా. వచ్చిన తర్వాత చూడండి, మీరు ఏదైనా ఒక వర్డ్ని ప్రెస్ చేసి పట్టుకోండి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కంప్యూటర్ అని కాదు, మీరు మొత్తం ఈ సెంటెన్స్ని ప్రెస్ చేసి పట్టుకున్నా కూడా పర్లేదు. చూడండి, ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఎంతవరకు కావాలో ఇక్కడ మన కాపీ అనే బటన్ వచ్చింది చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసిన వెంటనే చూడండి, మళ్ళీ మనం dictionary లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడనే మీకు ట్రాన్స్లేట్ చేసి చూపించింది చూసారా. సో దీని ప్రత్యేకత ఇది అన్నట్టు. ఓకే, డైరెక్ట్ మీరు ఇక్కడ నుంచే ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఏ వెబ్సైట్లోనైనా సరే మీరు ఏదైనా ఒక ఆర్టికల్ చదివేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే దాన్ని సెలెక్ట్ చేసేసండి.
అలాగే చూడండి, మీకు ఇక్కడ తెలుగులో ఉంది. ఇప్పుడు నేను వాట్సాప్ ఓపెన్ చేశాను. వాట్సాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇది ఏ లాంగ్వేజ్లో ఉంది? తెలుగులో ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని ప్రెస్ చేసి పట్టుకుంటున్నాను చూడండి. ప్రెస్ చేసి పట్టుకున్న తర్వాత ఇక్కడ మనకు కాపీ సింబల్ వచ్చిందా, కాపీ బటన్, దీన్ని ప్రెస్ చేస్తాను. దీన్ని ప్రెస్ చేసిన వెంటనే చూడండి, ఇది తెలుగులో ఉంది, దీన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసింది. ఓకే, సో ఇలా మనకి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ఈజీగా ట్రాన్స్లేట్ చేస్తుంది. ఫ్రెండ్స్, తర్వాత దీనిలో మనకు కొన్ని offline ప్యాకేజెస్ ఉంటాయి. ఆ offline ప్యాకేజెస్ డౌన్లోడ్ చేసుకోవడానికి త్రీ డాట్స్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి offline dictionary అని ఉందా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ కొన్ని వర్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే చూడండి, ఇక్కడ మనకు అడ్వాన్స్డ్ english dictionary అని చూసారా, దీనిలో మనకు సెవెంటీ ఎయిట్ థౌజండ్కి పైగా వర్డ్స్ ఉంటాయి. మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఓకే, సో ఇక్కడ మీరు దీన్ని ప్రెస్ చేస్తే ఇది డౌన్లోడ్ అవ్వడం స్టార్ట్ అయిపోద్ది. అలాగే english శాంపుల్ సెంటెన్స్ అని ఉంది. ఓకే, సో దీన్ని డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి, ఇది కూడా మన english లెర్న్ చేసుకోవడానికి, ఇంగ్లీష్ని నేర్చుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే చూడండి, వర్డ్నెట్ english dictionary అని ఉంది, దీన్ని కూడా క్లిక్ చేయండి. ఓకే, సో ఈ మూడు offline వాటిని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే మనకు మొబైల్లో ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా సరే మనం ఏ వర్డ్ని పడితే ఆ వర్డ్ని ఏ వెబ్సైట్లో కావాలంటే ఆ వెబ్సైట్లో ఈజీగా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆ ఫోర్ offline ప్యాకేజెస్ డౌన్లోడ్ చేసేసాను. డౌన్లోడ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నా మొబైల్లో ఉన్న నెట్ ఆఫ్ చేసేస్తాను first. Okay, so net off చేయడానికి చూడండి, దీన్ని నేను కిందికి జరుపుతున్నాను. జరుపుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నా దగ్గర జియోకి సంబంధించిన డేటా కనెక్షన్ ఉంది కదా, దీన్ని ఆఫ్ చేసేసాను. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ వైఫై సిగ్నల్ ఉంది కదా, దీన్ని కూడా నేను ఆఫ్ చేసేసాను. ఓకే, సో ఇప్పుడు నా దగ్గర వైఫై కనెక్షన్ కూడా లేదు, తర్వాత వచ్చేసి డేటా కనెక్షన్ కూడా లేదు, రెండు ఆఫ్లో ఆఫ్లోనే ఉన్నాయి. ఓకే, సో ఇప్పుడు మనం ఏంటంటే ఏదైనా ఒక న్యూస్కి సంబంధించిన app ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇది వర్క్ అవుద్దో లేదో చూద్దాం. ఓకే, సో ఇప్పుడు నా దగ్గర ఈ app ఉందా, ఈ యాప్లో ఏదో ఒక వర్డ్ని నేను ఇక్కడ ట్యాప్ చేసి సెలెక్ట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది offline లో కూడా మనకు పనిచేస్తుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ వర్డ్ని నేను సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కాపీ బటన్ ఉందా, దీన్ని ప్రెస్ చేసిన వెంటనే చూడండి నాకు దీనికి సంబంధించి మీనింగ్ అనేది offline లో వస్తుంది. అంటే మనకి ఇక్కడ ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా కూడా ఇలా వచ్చేసింది అన్నట్టు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా పైన కార్డ్లో కూడా ఈ యాప్కి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి కూడా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ app అనేది మీకు నచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఈ యాప్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు మొత్తం సాటిస్ఫై అయిన తర్వాత కింద మీకు ఇక్కడ రేటింగ్ ఉంటుంది. ఓకే, సో దీనికి సంబంధించి మీరు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి. మీకు నచ్చినట్టయితే మీరు కింద స్క్రాల్ చేసుకున్నట్టయితే వస్తుంది. చూడండి, ఇలా స్క్రాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మీకు సంబంధించిన రేటింగ్ అనేది ఇక్కడ ఇచ్చేసి సబ్మిట్ బటన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చిన తర్వాత మీరు ఈ యాప్ని ఏ వీడియో ఛానల్లో చూసి డౌన్లోడ్ చేసుకున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు దీన్ని telugu tech tuts చూసి డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ telugu tech tuts అని టైప్ చేయండి. Okay, downloaded from Telugu tech tuts లేకపోతే watched in Telugu tech tuts అని ఇచ్చేసి మీ మీకు సంబంధించిన కామెంట్ని ఇలా సబ్మిట్ చేసేయండి. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.